తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు కాంగ్రెస్ పార్టీ నోటిసులు ఇవ్వడం పనికిమాలిన చర్య అని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తీరుపై ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు అని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం ఖాయం అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత, తెలంగాణ రాష్ట్ర మార్గదర్శి అయినటువంటి కేసీఆర్ గారి మీద కమిషన్ నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి భారతదేశంలో ఉండేటువంటి రాజకీయ పార్టీలను ఒప్పించి, మెప్పించి, తెలంగాణ ప్రజలను మన్ననలు పొంది, తెలంగాణ ఉద్యమాలను నడిపించి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, అనతి కాలంలోనే కాళేశ్వరం లాంటి పెద్ద ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం చేసి తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి అండదండగా నిలబడి తెలంగాణ రైతుల్ని కోటీశ్వరుని చేసినటువంటి రైతు బిడ్డ కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు నన్ను జైల్లో పెట్టిందని కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి పైశాచిక ఆనందం పొందడానికి, సంతృప్తి పడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ యావత్ తెలంగాణ సమాజం కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తే ఒక పెద్ద మనిషిని, ఒక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వ్యక్తిని, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ఆర్థికంగా నంబర్ వన్ చేసినటువంటి వ్యక్తి మీద నోటీసులు ఇస్తే ప్రజలు ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తూ, అంటే అమలు కానటువంటి హామీలు ఇచ్చి దాన్ని మభ్యపెట్టుకోవడానికి కేసీఆర్ కుటుంబం మీద హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం, కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే ప్రజల్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి కాలయాపన చేసుకుంటూ ప్రజల తెలంగాణను తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పెట్టించే విధంగా ఇలా కాంగ్రెస్ సర్కారు ఉంది. దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేయడం వల్లనే ఇలా దాదాపు 2 కోట్ల 67 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందంటే, భారతదేశానికి తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణగా మారిందంటే, ఒక భండారాగారంగా మారింది అంటే దానికి కారణం కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద నోటీసులు ఇచ్చి ఇలా అప్రతిష్ట పాలవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు. కేసీఆర్కు ఎలాంటిది కాదు. వాళ్ళు ఏమనుకున్నారంటే కేసీఆర్ గారు కమిషన్కి అటెండ్ కాకపోతే ఇట్లా కూడా ఒక 5-6 మాసాలు కేసీఆర్ గారి మీద మాట్లాడి కాలం వెళ్ళబుచ్చవచ్చున్నటువంటి ఆలోచనతోని వాళ్ళు అనుకున్నారు. కానీ కేసీఆర్ గారు నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, నీతికి నిజాయితీకి అడ్రస్ ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ అభివృద్ధికి కంకణబద్ధులైనటువంటి వ్యక్తి. కాబట్టి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కానీ, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడంలో కానీ ముందుండి రాష్ట్రం నాది, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు భారతదేశానికి ఆదర్శంగా ఉండాలి, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ నీళ్లు కావాలి, నిధులు కావాలి, ఉద్యోగాలు కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలన్నటువంటి తపనతో చేసినటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర.